హలో, వీడియో నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Amala Akkineni తన కోడళ్లు శోభిత ధూళిపాల, జైనబ్ల గురించి తొలిసారిగా మాట్లాడారు. వారు అద్భుతమైన వ్యక్తిత్వం కలవారని, తన జీవితం కొత్తగా అనిపిస్తోందని తెలిపారు. తన కుమారులు Naga Chaitanya, అఖిల్ గురించి కూడా ఆమె ప్రశంసలు కురిపించారు. Amala Akkineni ప్రస్తుతం సినిమాలకు అంతగా ప్రాధాన్యత ఇవ్వడం లేదు. 3 ఏళ్ల క్రితం ఆమె తెలుగులో ఒకే ఒక జీవితం అనే చిత్రంలో మెరిశారు. ఆ తర్వాత మరో చిత్రానికి సైన్ చేయలేదు. Naga Chaitanya, Akhil Akkineni ఇద్దరూ వరుసగా వివాహం చేసుకున్న తర్వాత అమల ఇప్పుడు తన కోడళ్లైన శోభిత ధూళిపాల, జైనబ్లతో ఉన్న అనుబంధం గురించి మాట్లాడారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో Amala Akkineni మాట్లాడుతూ, నాకు అద్భుతమైన కోడళ్లు ఉన్నాయి. వాళ్లు చక్కని వ్యక్తిత్వం కలవారు. వాళ్ల వల్ల నాకు జీవితం కొత్తగా అనిపిస్తోంది. మా ఇంట్లో నాకు ఇప్పుడు girls circle ఉంది అంటూ సరదాగా కామెంట్స్ చేశారు. అమల మాట్లాడుతూ, నా కోడళ్లు ఇద్దరూ చాలా బిజీగా ఉంటారు. కానీ అది మంచిదే. యువతకు ఉత్సాహభరితమైన జీవితం ఉండటం చాలా అవసరం. వాళ్లు బిజీగా ఉన్నప్పుడు నేనూ నా పనుల్లోనే మునిగిపోతాను. అయితే సమయం దొరికినప్పుడు మేమంతా కలిసి చాలా ఆనందంగా గడుపుతాం. నేను డిమాండ్ చేసే అత్తగారిని కాదు. అలాగే నేను డిమాండ్ చేసే భార్యని కూడా కాదు అని చిరునవ్వుతో చెప్పింది. Naga Chaitanya, Akhil Akkineni గురించి అమల మాట్లాడుతూ, వాళ్లు అద్భుతమైన యువకులుగా ఎదిగారు. వాళ్లకు నాగార్జునగారంటే చాలా గౌరవం ఉంది. ఆయన వారిపై చాలా ప్రేమ చూపిస్తారు. నేను కూడా నా బాధ్యతల పట్ల ఖచ్చితంగా ఉంటాను. నా పిల్లల విషయంలో ఏదీ కూడా నిర్లక్ష్యం చేయను అని అమల పేర్కొంది. నాగార్జున 1984లో లక్ష్మీ దగ్గుబాటిని వివాహం చేసుకున్నారు. అయితే 1990లో వారిద్దరూ విడిపోయారు. కానీ తమ కుమారుడు నాగ చైతన్యను ఇద్దరూ కలిసి పెంచారు. ఆ తర్వాత 1992లో నాగార్జున, నటి అమల అక్కినేనిని వివాహం చేసుకున్నారు. వారికి Akhil Akkineni అనే కుమారుడు ఉన్నాడు. నటుడు Naga Chaitanya 2024లో నటి శోభిత ధూళిపాలను వివాహం చేసుకున్నారు. హైదరాబాద్లో జరిగిన ఆ వేడుకకు టాలీవుడ్ సినీ ప్రముఖులు హాజరై నూతన దంపతులను ఆశీర్వదించారు. 2025లో Akhil Akkineni ముంబైకి చెందిన ఆర్టిస్ట్, ఎంట్రప్రెన్యూర్ అయిన జైనబ్ని వివాహం చేసుకున్నారు. జైనబ్ వ్యాపారవేత్త కుటుంబానికి చెందిన అమ్మాయి. మొత్తంగా Amala Akkineni చేసిన వ్యాఖ్యలు అక్కినేని కుటుంబంలో సంతోషకరమైన వాతావరణాన్ని ప్రతిబింబిస్తున్నాయి. కోడళ్లు, కుమారులతో ఆమెకున్న అనుబంధం స్పష్టంగా కనిపించింది. ఇది టాలీవుడ్ అభిమానులకు ఆనందాన్ని పంచుతుంది.